Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. నిరుద్యోగుల కోసం శుభవార్త అని చెప్పుకోవచ్చు అండి. గ్రామీణ సంక్షేమ శాఖలో మీకు ఏమిటంటే అప్డేట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ప్రాజెక్ట్ టెక్నీషియన్ సపోర్ట్గా మనకు డిగ్రీ అర్హతతో, అలానే data entry operator any degree అర్హతతో, ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి 12th class అర్హతతో, ఎలాంటి ఫీజు లేదు, అలానే ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఈజీగా ఇంటర్వ్యూ ద్వారా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది. అయితే టైం అనేది చాలా తక్కువ ఇచ్చారండి, 1 వీక్ మాత్రమే ఉంది. ఈ 1 వీక్లో మీకు 10 డేస్లో జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా మన సొంత రాష్ట్రంలోనే. వీడియో ఎండ్ వరకు చూసారంటే ఏం చేయాలి, ఎలా చేయాలనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్కి ఈ వీడియో అనేది షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక డీటెయిల్గా వచ్చినట్లయితే ప్రాజెక్ట్ టెక్నీషియన్ సపోర్టర్గా ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ 35,560 రూపాయల వరకు మీకు ఇక్కడ హెచ్ఆర్ఏతో కలిపి శాలరీ అనేది ఇస్తారు. 21 నుంచి 35 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి జాబ్స్ మీరు కానీ చూసుకుంటే 25,400 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. 21 నుంచి 30 మధ్యలో ఏజ్ అనేది ఉండాలి. డేటా ఎంట్రీ ఆపరేటర్కి మాకు ఒక పోస్ట్ ఉంది. 25,400 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. 21 నుంచి 30 మధ్యలో ఏజ్ అనేది ఉండాలని తెలియజేస్తున్నారండి. అయితే ఇక్కడ క్వాలిఫికేషన్ విషయానికి మనం వచ్చినట్లయితే మనకు ఇక్కడ ప్రాజెక్ట్ టెక్నీషియన్ సపోర్టర్గా మనకు అంటే 12th క్లాస్లో సైన్స్ సబ్జెక్ట్ కావచ్చు, బీఎస్సీలో ఎంఎల్టీ కావచ్చు, అలానే డిఎంఎల్టీ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అలానే బీఎస్సీ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఇందులో ఉన్నట్లయితే మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే అక్కడ చూపించిన 25,000 పైన మీకు శాలరీ ఇస్తారు. అలానే మనకు డేటా ఎంట్రీ ఆపరేటర్ మనం కానీ చూసుకున్నట్లయితే బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వారు, కంప్యూటర్ అప్లికేషన్తో పాటు IT కావచ్చు, కంప్యూటర్ సైన్స్ కావచ్చు చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు మనకి ఏంటంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ సంబంధించి వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది కూడా 2 ఇయర్స్ అనేది ఉండాలని తెలియజేస్తున్నారు. అలానే ఇంగ్లీష్, అలానే మనకు తెలుగు, హిందీ అనేది వర్డ్ అనేది స్పీడ్ అనేది మీకు టైపింగ్ వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారండి. ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై అనేది చాలా సింపుల్ ఏనండి. ఈ అడ్రస్కి మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూపించేటువంటి అడ్రస్కి అన్నీ కూడా అప్లికేషన్లో ఇచ్చిన డీటెయిల్ అన్నీ కూడా ఫిలప్ చేసి, అన్నీ కూడా ఇక్కడ అడిగినటువంటి క్యాపిటల్ లెటర్స్ ఫిలప్ చేసి డైరెక్ట్గా మీరు ఈ అడ్రస్ సెండ్ చేస్తే సరిపోతుందండి. అయితే ఇందులో మీరు అప్లై చేసుకోవడం లాస్ట్ డేట్ మనం చూసుకుంటే 14 జూన్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఇంటర్వ్యూ పిలుస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఫైనల్గా మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణలో ఈ జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఓకే, అలానే ఇక్కడ అప్లై చేసుకున్నప్పుడు అన్నీ కూడా 10th class mark list కావచ్చు, ఆల్ సర్టిఫికేట్స్, ఎడ్యుకేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, అలానే మీకు కానీ ఏదైనా ఉన్న పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావచ్చు, అలానే 1 కాపీస్ అన్నీ కూడా ఏంటంటే ఫోటో స్టేట్ చేసి మీ సెల్ఫ్ అటెస్ట్మెంట్ చేసి సెండ్ చేస్తే సరిపోతుందండి. ఓకే, ఆ తర్వాత ఇవన్నీ కూడా మన టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్లో రెండింటి కూడా షేర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి జాయిన్ అవ్వండి. లేటెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు మొబైల్ ఫ్రీగా పొందుతారండి. ఈ వీడియోలో ఇంకేదైనా మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.